ఇక ఆంధ్రప్రదేశ్లో నిన్న ఐప్యాక్ ఎవరైతే సర్వే చేశారో ఎన్నికలకు సంబంధించి ఆ సర్వే చేసిన సంస్థ ప్రతినిధులతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ భేటీ అయ్యారు. ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ చాలా ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. దేశమే నివ్వెరపోతుంది జూన్ 4న ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఫలితాలు చూసి. గతంలో 151 సీట్లు వస్తాయంటే ఎవరు నమ్మలేదు. ఈసారి ఖచ్చితంగా అంతకు మించి అనే రీతిలో ఉండబోతుంది ఫలితం అంటూ జగన్ మాట్లాడారు. 22 ఎంపీ సీట్లు, 25లో 22 గెలవబోతున్నామంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇంతకీ జూన్ 4న ఏం జరగబోతుంది? ఆ రోజు అనుకున్న రకంగా ఎవరి అంచనాల్లో వారు ఉన్నట్లుగా ఫలితాలు ఎవరికి రాబోతున్నాయి, ఎవరికి భంగపాటు తప్పదు? అసలు ఇంతకీ జూన్ 4న షాక్ ఎవరికి, కిక్ ఎవరికి? ఇదే అంశంపై మాట్లాడదాం. మనతో పాటు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. నాగేశ్వర్ గారితో మాట్లాడే ముందు నిన్న ఐప్యాక్ ప్రతినిధులతో భేటీ తర్వాత జగన్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
When someone told me last time itself was 151, last time out of 175, 151 itself is a tall number. When someone told me 22 out of 25 itself is a tall number, this time we're going to beat that record. We will surpass 151, we will surpass 22. And predominantly, God's grace, touch wood, we've given a good deliverance of the governance. The governance model that was put in place was never seen before. And while I could do all that, nevertheless, 1.5 years of your effort, 1.5 years of your effort, trying to streamline, trying to bring in more efficiency into the system that we are already in, helped us achieve this target. If this number of 151 what you have seen, there's a lot coming from, I'd rather say, Rishi's team.
Right Nageshwar గారు, జగన్ గారి ధీమా మనకు కనిపిస్తుంది. సరే, ఆన్ రికార్డ్ జగన్ గారు అన్న ఆఫ్ the రికార్డులో మిగిలిన అన్ని పార్టీలు కూడా అదే ధీమాగా ఉన్నాయి. నిజంగా వాళ్లకు వచ్చిన ఫీడ్బ్యాక్ కానీ, సర్వేలు ప్రతి అభ్యర్థి కూడా సర్వే సంస్థలు పెట్టుకున్నారు, ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీ, అటు పార్టీలు పెట్టాయి. నిజంగా సర్వే సంస్థలు ఇస్తున్న ఫీడ్బ్యాక్తో వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా? లేదంటే ఎన్నికల వరకు క్యాడర్లో నాయకుల్లో ఒక ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని తగ్గకుండా చూసుకోవడానికి ఇలా చెప్తున్నారు అనుకోవచ్చా?
అంటే రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఎందుకంటే ఏ సర్వే కూడా కరెంట్ అక్యురేట్గా మోడ్ ప్రిడిక్ట్ చేస్తుంది అనుకోను. ఎస్పెషల్లీ ట్రెండ్ క్లారిటీ లేనప్పుడు అసలే ప్రిడిక్ట్ చేయదు.
అవును
ఎప్పుడు కూడా సర్వేలు క్యాప్చర్ చేసేది ఏంటంటే ఒక ఓవర్వేమింగ్ పొలిటికల్ మూడ్ ఉంటే సర్వే క్యాప్చర్ చేస్తుంది. ఇప్పుడు తెలంగాణలో ఓవర్వేమింగ్ పొలిటికల్ మూడ్ ఉండగా కూడా ఒక రెండు సర్వేలు బీఆర్ఎస్ కూడా చెప్పాయి.
అవును
ఈవెన్ ఎగ్జిట్ పోల్స్ మీరు చూస్తే మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పినా అసలు మెజారిటీ కూడా చెప్పలేదు.
కరెక్ట్.
నిజంగా చెప్పాలంటే 50-50, కొన్ని ఏమో హంగు కూడా చెప్పాయి, కొన్ని హంగు కూడా చెప్పాయి, కొన్ని హంగు చెప్పాయి, కొన్ని కాంగ్రెస్కి ఎడ్జ్ ఇచ్చాయి, కొన్ని బీఆర్ఎస్ కూడా ఒక రెండు ఎడ్జ్ ఇచ్చాయి.
50-50, 40-60, 40-60 హంగు కూడా చెప్పాయి. అవును అవును అవును
అంటే తెలంగాణలో అంత కరెక్ట్గా మనలాంటి వాళ్ళకు కూడా అర్థమైన పొలిటికల్ మూడున్నా, నాగేశ్వర్ లాంటి వాడు అక్యురేట్గా 66 సీట్లు వస్తాయని చెప్పాడు.
అవును
సో నేను 66 సీట్లు వస్తాయని అంత అక్యురేట్గా చెప్పగలిగే అంత క్లారిటీ తెలంగాణలో ఉండగా కూడా ఎగ్జిట్ పోల్స్ మూడు రకాలుగా చెప్పాయి.
అవును,
సో ఎగ్జిట్ పోల్స్ అయితే కావాలని చెప్పరు. ఎందుకు చెప్పారంటే దానివల్ల లాభం కూడా ఏం లేదు కనుక,
లాభం ఉండదు, క్రెడిబిలిటీ పోతుంది తప్పు చెప్తే.
ఉన్న వాళ్ళ సంస్థ క్రెడిబిలిటీ పోతుంది.
అవును
అందువల్ల వాళ్ళకు వచ్చిన డేటానే ఇస్తారు, ఎందుకంటే సంస్థ క్రెడిబిలిటీ పోతుంది. తాము ఈ యొక్క వేళ ఏదైనా ఒక పార్టీకి అనుకూలంగా ఉన్నా ఎన్నికలైపోయాక ఆ పార్టీకి అనుకూలంగా ఎవడు మాట్లాడాడు, ఉపయోగం కూడా లేదు కనుక.
కరెక్ట్. అవును,
ఎందుకంటే ఎన్నికలకు ముందంటే పోనీయండి, ఏదో ఎగ్జిట్ పోల్ సర్వే చేసాం పలానా పార్టీ వస్తుంది అని వాడు కావాలని చెప్పి పబ్లిక్ ఒపీనియన్ బౌల్డ్ చేయొచ్చు.
ప్రీ పోల్ సర్వేల్లో అవి చేయొచ్చు.
కానీ ప్రీ పోల్లో అందుకే ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్నికలకు 48 గంటల ముందు ప్రీ పోల్ సర్వేలు ఇవ్వకూడదని చెప్పడానికి కూడా కారణం అది.
అవును
అంటే చివరి నిమిషంలో ప్రీ పోల్ సర్వే అని చెప్పి మా ప్రజల అభిప్రాయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది కనుక ఎన్నికల కమిషన్ ఆంక్షలు పెట్టింది.
అవును
ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ అయితే అసలు ఏమి చేసేది లేదు కదా, ఇక పోలింగ్ అయిపోయింది, కౌంటింగ్ ఇక.
కరెక్ట్. అవును.
సో అందువల్ల ఎగ్జిట్ పోల్స్ కూడా అలా చెప్తున్నాయంటే కారణం ఒకటి, ఏ సర్వే అయినా పూర్తిగా మూడ్ను క్యాప్చర్ చేయదు. అందులో కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత అన్ప్రిడిక్టబుల్. నేను డే వన్ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ అనేది ఒక సెఫాలజిస్ట్ నైట్ మేర్గా మారుతుంది అని. చాలా పోటీ మాత్రం తీవ్రాతి తీవ్రంగా జరిగింది. ఆ తీవ్రాతి తీవ్రంగా జరిగినప్పుడు రిజల్ట్ కూడా అలా నువ్వా నేను అన్నట్టు ఉంటుందా, we don't know. One సైడెడ్గా ఉన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ బట్ పోటీ మాత్రం వన్ సైడెడ్గా లేదు, అంతవరకు గ్యారంటీ.
లేదు.
రిజల్ట్ మాత్రం వన్ సైడ్ ఉంటుందా లేదా మనం చూడాలి జూన్ 4న.
అలాంటప్పుడు జగన్ ఇంత వన్ సైడెడ్గా అంటే 151 పైకి వస్తాయి, చరిత్ర సృష్టించబోతున్నాం, దేశమే షాక్ తింటుంది, 22 ఎంపీ సీట్లు కూడా వస్తాయి, గతంలో నమ్మలేదు, ఇదంతా ఐప్యాక్ గొప్పతనం అంటూ కూడా సంస్థ ప్రతినిధులతో మాట్లాడుతూ ఆ మాటలు అన్నారు. దాన్ని ఎలా చూడాలి?
నేను జర్నలిజం స్టూడెంట్గా ఉస్మాన్ సిటీలో చదువుతున్నప్పుడు India Today NT Ramarao cover పేజ్తో చదివాను. ఎన్టీ రామారావు కవర్ పేజ్తో వచ్చింది, barring the miracle the matinee idol is to be elected to power అని India Today first sentence. And barring the miracle అన్నదాంతో మొదలైంది, కామా అని. ఇప్పుడు కూడా బారింగ్ the miracle అంటే ఒక అద్భుతం జరిగితే తప్ప 151 దాటడం మామూలు విషయం కాదు.
కరెక్ట్.
సో జరుగుతుందా? సో అది it is up to the, we cannot speculate. But ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ప్రివేలింగ్గా ఉన్న పబ్లిక్ పర్సెప్షన్ అంటే ఎన్నికల తర్వాత ఒక వైడర్ పబ్లిక్ పర్సెప్షన్ చూసినా, ఎన్నికల్లో జరిగిన పోటీ తీవ్రత చూసినా, రాజకీయ బలాబలాల్లో ఉన్న ఒక తుల్యత ఆ మెజర్మెంట్ చూసినా 151 దాటడం అనేది మాత్రం నిజంగానే షాకింగ్. సో అది జరిగితే జగన్ షేక్ చేసినట్టే, దేశం షాక్ అయినట్లే, అనుమానమే లేదు అది. అంటే ఇక మనకు ఊహించని social political model, governance model, అంటే ఒక పెద్ద సామాజిక ఆర్థిక వర్గాల కన్సాలిడేషను జగన్ వెనకాల జరిగితే తప్ప అదొక సైలెంట్ రెవల్యూషన్గా పేదలంతా వచ్చి, లబ్ధిదారులంతా వచ్చి, ఎందుకంటే లబ్ధిదారులు మామూలు కాదు, మోర్ దెన్ 50% ఉంటారు లబ్ధిదారులు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే 80% ఉంటారు, ఏదో ఒక పథకం పొందిన వాళ్ళు, అనేక పథకాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళందరూ వచ్చి లాయల్టీగా మాకు జగన్ ఇన్ని పథకాలు ఇచ్చాడు కనుక మేము జగన్నే గెలిపిస్తాం అని ఓటు వేస్తే తప్ప. ఎందుకంటే 2004లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ, 108, ఫీ రీఎంబర్స్మెంట్ ఇలా అనేక పథకాలు ప్రారంభించాడు, ఉచిత విద్యుత్తు అన్నీ చేసినా 2009కి వచ్చారు పాస్ మార్కులు వేశారు. అది రాజశేఖర రెడ్డి అన్నాడు, నాకు పాస్ మార్కులు వేశారు. అది కూడా ప్రజారాజ్యం పోటీ చేయగా, ప్రజారాజ్యం లోక్సత్తాలు పోటీ చేయడం వల్ల ప్రభుత్వ కొంత ప్రయోజనము కాంగ్రెస్ ప్రభుత్వం అధికార పార్టీ కలిగిందన్న విమర్శలు కూడా వచ్చాయి. అయినా కూడా Rajasekhara Reddy but whatever it may be pass మార్కులు వచ్చాయి.
అవును
అంటే ప్రజల సంక్షేమ పథకాలు, కేసీఆర్ అమలు చేసిన సంక్షేమ పథకాలు గ్రామీణ ప్రాంతాల్లోనే మీకు రైతు బంధు, రైతు బీమా, పెన్షన్లు అన్నీ కూడా గ్రామీణ ప్రాంతాలే.
అవును,
కానీ గ్రామీణ ప్రాంతాల్లో కేసీఆర్ ఓడిపోయాడు.
కరెక్ట్.
మీకు హైదరాబాద్ మహానగరంలో, గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ గెలవలేదు, గ్రేటర్ హైదరాబాద్లో పథకాల ప్రభావం లేదు.
అంటే కరెక్ట్.
అంటే ఇప్పుడు కేసీఆర్ అనుభవం చెప్పినా మీకు, నేను రాజశేఖర రెడ్డి అనుభవం చెప్పిన, ఎన్టీ రామారావు అనుభవం కూడా చెప్తా.
అవును
ఎన్టీ రామారావు చౌక బియ్యం పథకం వెరీ పాపులర్ ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఇన్ని పథకాలు లేవు.
అవును అవును
జనతా వస్త్రాలని, చౌక బియ్యం అని, అప్పుడు ఆ రోజుల్లో అవే చాలా గొప్ప పథకాలు.
అవును,
అలాంటి టైంలో కూడా 89లో ఎన్టీ రామారావు ఓడిపోయాడు.
కరెక్ట్.
సో చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ పథకం లాస్ట్ మినిట్లో 10,000 వేసాడు అకౌంట్లలో, అయినా కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు.
గెలిపించలేకపోయింది. అవును
సో ఎన్టీఆర్, రాజశేఖర రెడ్డి, చంద్రబాబు, కేసీఆర్ నలుగురు ఎగ్జాంపుల్ చెప్పాను నేను.
అవును.
ఇందులో రాజశేఖర రెడ్డి అత్యవసర మార్కులతో బయటపడ్డాడు, సో ఆయనే చెప్పిన లెక్క. సో ఇంత జరిగినాక మరి జగన్మోహన్ రెడ్డి ఇంత భారీ మెజార్టీతో గెలిస్తే it's a remarkable victory. అందుకే దేశం షాక్ నివ్వరపోతుంది, నిజంగా నివ్వరపోతుంది.
జగన్ కూడా అన్నారు ఖచ్చితంగా నివర పోవాల్సిందే కూడా, ఆ రేంజ్లో గెలిస్తే ఇంత పోటీ వాతావరణంలో. అటు నాగేశ్వర్ గారు ఏపీది కంప్లీట్ చేద్దాం ముందు. అక్కడ ఆంధ్రప్రదేశ్లోనే కూటమి కూడా, అంటే టీడీపీ బీజేపీ జనసేన కూటమి కూడా ఖచ్చితంగా ధీమాగా కనిపిస్తుంది. తామే అధికారంలోకి రాబోతున్నాం అన్నారు, అధికారంలోకి వస్తాం, ఈలోపు వైసీపీ ప్రభుత్వం ప్రస్తుతం ఉంది, అక్రమాలు చేయొచ్చు అని ఈ ఆఫీస్ అప్గ్రేడ్ అది కూడా ఆపేయాలని చంద్రబాబు ఒక ఈసీకి ఒక లేఖ రాశారు. అంటే తాము ఇక రాబోతున్నాం, వాళ్ళు ఏదో చేస్తారనే ఒక ఫీల్ అది.
అంటే పబ్లిక్ పర్సెప్షన్ తెలుగు కూటమి అలా ఉండటానికి కారణం ఏంటంటే పాపులర్ పబ్లిక్ పర్సెప్షన్ అయితే ఆ కూటమికి అధికారం వస్తుంది అనే రీతిలో ఉన్నమాట నిజం. అది మరి అది నిజంగానే గ్రౌండ్ రియాలిటీని రిఫ్లెక్ట్ చేస్తుందా? ఎందుకంటే ఇక్కడ ఉన్న ఒక డైమెన్షన్ కూడా మనం గమనించాలి.
అంటే నాగేశ్వర్ గారు మీకు చిన్నది నేను ఒకటి గుర్తు చేస్తా. 2000 లాస్ట్ టైం ఎన్నికల్లో 18 ఎన్నికల్లో కూడా మీకు గుర్తుండే ఉంటుంది, అప్పుడు కాంగ్రెస్ టీడీపీ కూడా కూటమి కట్టాయి తెలంగాణలో. అప్పుడు కూడా పబ్లిక్ ఆల్మోస్ట్ కూటమే వస్తుంది అంటే CPI, CPM, Congress, TDP, Congress TDP కలిసే అవకాశమే లేదు.
అవును చాలా మీరు చాలా ఇంట్రెస్టింగ్ ఎగ్జాంపుల్. లగడపాటి రాజగోపాల్ 65 సీట్లు వస్తాయన్నాడు.
సర్వే కూడా ఇచ్చారు, ఇదే రకంగా చరిత్ర సృష్టించబోతుందని కూడా ఇచ్చారు.
అదే కాదు, మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను.
ఆయన సర్వేలు ఆపేశాడు.
నేను 80 వస్తాయని అనుకున్నాను. లగడపాటి గారితో మాట్లాడాక అనుమానపడ్డాను, మన నా అంచనా తప్పైతే బీఆర్ఎస్ 80. లగడపాటి లేదు సార్ ప్రొఫెసర్ గారు 60 65 కూటమికి వస్తుంది అన్నాడు. అన్నాక నేను 10 తగ్గించుకొని 70 వస్తాయని చెప్పాను. నేను బీఆర్ఎస్ 70 వస్తాయి అన్నాను, కానీ 88 వచ్చాయి.
అంటే ఆయన ఆ రోజు ఇచ్చిన సర్వే దెబ్బకి ఆయన సర్వేలు ఆపేశారు.
ఆయన సర్వే ఆపారు.
అవును,
ఆయనతో మాట్లాడాక అనుమానంతో నేను 10 తగ్గించి చెప్పాను.
అదే
ముందు ఎలాగో డైరెక్షన్ అయితే మారదు కదా.
అంటే అప్పుడు నిజంగా ఇప్పుడు ఏపీలో ఉన్న పరిస్థితే అప్పుడు తెలంగాణలో కూడా కనిపించింది.
ఎగ్జాక్ట్లీ తెలంగాణలో అంటే కారణం కూడా ఏంటంటే కూటమికి ఉన్న ఫాలోవర్స్, ఇప్పుడు కూటమికి ఆ పాపులర్ పర్సెప్షన్ రావటానికి కొన్ని కారణాలు ఉన్నాయి.
అందరూ కలవడం మెయిన్గా. అవును,
ఒకటి, గ్రౌండ్లోనే కూటమికి అనుకూలంగా ఉందో మనకు తెలియదు, అదొక పాసిబిలిటీ.
తెలియదు. అవును.
నేను దాన్ని కూడా I'm not ruling out. రెండో పాసిబిలిటీ ఏంటంటే భారీగా వైసీపీకి తగ్గి భారీగా కూటమికి పెరిగినా కూటమికి అధికారం రాకపోవచ్చు.
అవును.
కానీ భారీగా వైసీపీకి తగ్గి భారీగా కూటమికి పెరగడం అంటే ఇప్పుడు వైసీపీకి 40% తగ్గినా అధికారం ఉంటుంది సీట్లు, కూటమికి 350% పెరిగినా అధికారం రాదు.
అవును, రాదు.
350% టీడీపీకి పెరిగినా స్టిల్ ఇంకా 89, ఇంకా నీకు అంటే 300% పెరిగినా కూడా 69 సీట్స్ వస్తాయి.
కరెక్ట్, అంత తక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి. అవును,
అందువల్ల ఇంత గ్యాప్ ఉండడం వల్ల భారీగా అక్కడ తగ్గి ఇక్కడ భారీగా పెరిగినప్పుడు గెలుస్తుంది అన్న వాతావరణం వస్తుంది.
కరెక్ట్.
దానికన్నా కూడా ముఖ్యమైనది ఏంటంటే కూటమికి support base highly social media active support base. ఎందుకంటే వారికి upper caste, upper class, middle class, urban youth, ఈ 3UY కూటమికి మద్దతుదారులు.
అవును,
Upper caste, upper class, urban youth.
అవును.
మీకు సో ఊర్లో ఉన్న వృద్ధుడు ఉంటాడు, పెన్షన్ తీసుకునేవాడు, మహిళలు ఉంటారు, వీళ్ళు ఏం సోషల్ మీడియా పోస్టులు పెట్టరు
ఇప్పుడు మీరు చెప్పినట్టు కూటమికి ఇన్ఫ్లుయెన్సర్లు ఎక్కువ ఉన్నారు, ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ. మరి డెఫినెట్గా సమాజంలో నోరున్న వాళ్ళు వోకల్.
కరెక్ట్.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు, యూత్ వ్యతిరేకంగా ఉన్నారు, మిడిల్ క్లాస్ వ్యతిరేకంగా ఉన్నారు.
అవును,
మిడిల్ క్లాస్ వ్యతిరేకంగా ఉన్న దానికి మనకు ప్రూఫ్ ఏంటంటే ఆ రాయలసీమలో కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ టీడీపీ గెలుచుకుంది, రాష్ట్రమంతా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ టీడీపీ గెలుచుకుంది.
అవును,
That is an indication కదా.
అవును.
ఇప్పుడు మీకు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేది ఎవరు? ఓ యూత్, మిడిల్ క్లాస్, ఉద్యోగులు, ఇల్లే కదా.
ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు,
అప్పర్ కాస్ట్, అప్పర్ క్లాసే కదా. మీకు ట్రైబల్స్ అయితే సోషల్ మీడియాలో ఉంటారు కదా, మీకు అణగారిన కులాల వాళ్ళు సోషల్ మీడియాలో రిలేటివ్లీ తక్కువ కదా.
ఉండరు, ఉండరు. జనరల్గా నాగేశ్వర్ గారు దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది అంటే కొంచెం వోకల్ సెక్షన్ ఇన్ఫ్లుయెన్సర్లంతా కూటమి వైపు ఉన్నట్టు, సైలెంట్ ఓటింగ్ మీద వైసీపీ ఆశలు పెట్టుకున్నట్లు కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఒకవేళ జగన్ చెప్పింది నిజం కావాలంటే ఈ వోకల్ సెక్షన్స్ క్రియేట్ చేసిన ఆప్టికల్ ఇల్యూషన్ అనుకోవాలి ఇక అదే జరిగితే. కానీ గ్రౌండ్ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే డెఫినెట్గా కూటమి ఆ రకమైన నమ్మకం కలగటానికి కారణమవుతుంది. ఇప్పుడు రెండు వైపులా కూడా నమ్మకాలకు రీజన్ ఉంది.
అవును
వైసీపీలోమో మేము ఇన్ని కోట్ల డబ్బులు ఇచ్చాం, ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని కోట్ల మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, ముఖ్యంగా ఉమెన్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు.
అవును
అందువల్ల మాకు సైలెంట్గా ఒక వాలంటీర్ నెట్వర్క్. ఇంకొకటి ఇక్కడ ఇంపార్టెంట్ జగన్ ఏంటంటే కేవలం వాళ్ళను బెనిఫిషియరీ అవడమే కాదు, ఇప్పుడు మోడీ వచ్చాక బీజేపీ వాళ్ళు కూడా లాభార్థి పాలిటిక్స్ అంటారు.
అవును.
అంటే లబ్ధిదారులను కంటిన్యూస్గా ఎంగేజ్ చేయడం, ఇదేదో వట్టిగేదో పథకానికి అకౌంట్లో డబ్బులు వేయడమే కాదు కదా, వాలంటీర్ నెట్వర్క్ ద్వారా వారితో నిత్య కనెక్ట్ పెట్టుకున్నారు, ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత. సో అది వాళ్ళకు ఓటింగ్ తీసుకురావడం అవుతుంది. ఇన్ని చేశాక ఇన్ని లక్షల కోట్లు ఇచ్చాం, ఇన్ని కోట్ల మందికి ఇచ్చాం, వాళ్ళని 50 మంది, ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ పెట్టాం, ప్రతి 25 మందికి ఒక గృహమిత్ర పెట్టాం. సో ఈ కాంటాక్ట్ ఉంది, కనెక్ట్ ఉంది కనుక వీళ్ళంతా మాకు సైలెంట్గా ఓటు వేస్తారు అన్నది అసెస్మెంట్, వాళ్ళ అంచనా. అది పాపులర్ పర్సెప్షన్ ఏంటంటే కూటమికి ఉండేటువంటి వోకల్ సెక్షన్స్ మద్దతు వల్ల డెఫినెట్గా ఒక పాపులర్ పర్సెప్షన్, మీరు తెలంగాణతో కంపేర్ చేయడం చాలా ఆసక్తికరమైన కంపారిజన్ అది. సో ఈ పాపులర్ పర్సెప్షన్ క్రియేట్ అయిన మాట మాత్రం నిజం. సో అందువల్ల అలా ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ గెలుస్తుందన్న పాపులర్ పర్సెప్షన్ ముందే వచ్చింది అంటే మరి అది నిజం కూడా అయింది.
అవును.
అంటే ఇప్పుడు మీరు 2018 ఎగ్జాంపుల్ ఇచ్చారు, 2023 ఎగ్జాంపుల్, 2018 ఎగ్జాంపుల్లో పాపులర్ పర్సెప్షన్ నిజం కాలే, కానీ 2023లో పాపులర్ పర్సెప్షన్ నిజం కూడా అయింది.
కరెక్ట్. నిజం కూడా అయింది.
సో అందువల్ల పాపులర్ పర్సెప్షన్ నిజం కాకూడదని లేదు, కావాలి అని లేదు.
కరెక్ట్.
అందువల్ల సంథింగ్ అన్యూజువల్గా పరిణామం వస్తుందని రెండు వైపులా ఆశిస్తున్నారు. సో ఈ రెండు వైపులా ఆశించడానికి కూడా బలమైన ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఇటు ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అటు ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
రైట్.
సో అందువల్ల ఆ రకమైన బిలీఫ్ ఉంది.
రైట్.